హాయ్, హలో, నమస్తే, welcome to Firoz fb properties Nellore. ఎలా ఉన్నారండి? మీకోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందు తీసుకొస్తూ ఉంటాం. ప్రాపర్టీ మీకు కమర్షియల్ propertie అండి. జీ ప్లస్ త్రీ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి propertie, మెయిన్ రోడ్కి సంబంధించినటువంటి propertie అండి. ప్రజెంట్ ఈ ప్రాపర్టీ మీద థర్టీ ఫైవ్ కే వరకు మీకు రెంట్లు కూడా వస్తున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షాప్ ఉంటుంది. అట్లాగే కార్ పార్కింగ్కి మీకు త్రీ టూ కార్స్ పెట్టే విధంగా పార్కింగ్ ఇచ్చారు. ప్లస్ వన్ బిహెచ్కే హౌస్ అయితే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, థర్డ్ ఫ్లోర్లో పెంట్ హౌస్ అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మీద మీరు మీకు నచ్చిన బ్యాంక్లో లోన్కి వెళ్ళిపోవచ్చు. పక్కాగా లోన్ వచ్చేటటువంటి ప్రాపర్టీ. అట్లాగే కమర్షియల్ బిల్డింగ్ అండి. చాలామంది ఒక మంచి ప్రాపర్టీ, అట్లాగే ఒక వన్ సిఆర్ పైన ఏదైనా వన్ సిఆర్లో ప్రాపర్టీ తీసుకోవాలని చూస్తుంటారు. వాళ్ళకి ఇది ఒక మంచి ప్రాపర్టీనే చెప్పాలండి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి కోటి పది లక్షలు చెప్తున్నారు. మరిన్ని వివరాల కోసం మీరు వెంటనే కాల్ చేయొచ్చు. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.